అత్తారింట్లో అత్తమామలు సరిలేరు, అయినా కానీ అమ్మాయి సంతోషంగానే ఉండగలుగుతుంది. ఎందుకు? భర్త తనకి తోడుగా ఉన్నాడనే ధైర్యం. అదే భర్త తనకి తోడుగా లేకుండా, తన పక్షాన మాట్లాడుకోకుండా, ఒకవేళ తనకు అన్యాయం చేస్తూ ఉంటే అటువంటి ఆడపిల్ల అత్తారింట్లో ఉండగలుగుతుందా? అస్సలు ఉండలేదు కదా. మరి ఎందుకు అన్నీ తెలిసి కూడా ఏదైనా ఒక అమ్మాయి కాపురం వదిలిపెట్టి వచ్చేస్తే చాలు, ఇరుగు పొరుగు వాళ్ళు సూటిపోటి మాటలతో కాపురం వదిలేసి వచ్చింది, ఇదే ఏదో తప్పు చేసింది అన్నట్లు మాట్లాడేస్తున్నారు. అదే మీ ఆడపిల్ల విషయంలో జరిగితే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. తనకక్కడ ఆత్మాభిమానం దెబ్బ తినే విధంగా తనకి ఏ సమస్య తనకు ఎదురయ్యిందో, ఎందువల్ల వచ్చిందో కదా. వీలైతే ఒక నాలుగు మాటలు చెప్పి తను ఓదార్చడానికి ట్రై చేయండి, కానీ ఇలాంటి మాటలతో తనని ఇంకా ఇంకా కృంగదీసి ఇది చేయొద్దు. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చినప్పుడే సగం చచ్చిపోయి వచ్చేసేస్తుంది ఆడపిల్ల, ఎన్నో బాధలతో కృంగిపోయిన మనస్సుతో. ఈ మాటలన్నీ అంటున్నప్పుడు ఇక నిజంగా చచ్చిపోవాలనే ఆలోచన తన మనసులోకి వచ్చేస్తుంది కూడా. సో అలాంటి మాటలు ఎవరిని కూడా అనొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.